గురుగారు కొద్దిగా మీ పేరు చెప్పండి.
నా పేరు శ్రీనివాస్ గారు, ఆదిత్యానంద శ్రీనివాస్ గారు నా పేరు. ఇక్కడ ఆలయ అర్చక స్వామిగా పనిచేస్తున్నాను. ఈ యొక్క స్వామివారి యొక్క చందన విగ్రహం శిలా విగ్రహం కాదు, దూరం నుంచి చూస్తే శిలా విగ్రహం అని చెప్పేసి పొరపాటు పడతారు. పూర్వం సనక సనంద మహర్షులు స్వామివారి యొక్క దర్శనార్థం చెప్పేసి ఒకసారి వైకుంఠానికి వెళ్ళారు. స్వామి రాబోయే దశలో కలియుగంలో మానవ మాత్రులు అరాచకాలతోటి. ఓం నమో వెంకటేశాయ. నా పేరు కండవల్లి ఆదిత్యానంద శ్రీనివాస్. ఇక్కడ ఆలయ అర్చక స్వామిగా పనిచేస్తున్నాను. ఇక్కడ 7 వారాల వెంకన్న దర్శనం, 7 7 జన్మల పుణ్యఫలం. ఇక స్వామివారి ఇక్కడ ఎర్రచందన విగ్రహ రూపంలో ఉన్న స్వామివారు. మీకు దూరం నుంచి చూస్తే శిలా విగ్రహం చెప్పేసి అని పొరపాటు పడతారు. పూర్వం సనక సనంద మహర్షులు స్వామివారి యొక్క దర్శనార్థం చెప్పేసి ఒకసారి వైకుంఠానికి వెళ్తే స్వామి రాబోయే దశలో కలియుగంలో మానవ మాత్రులు అరాచకాలతోటి వ్యాధులతోటి ఉంటారు, పెద్దల యందు భక్తుగారు వచ్చి పెట్టరు, ఆచార్యహీనులై ఉంటారని చెప్పేసి ఆ మహావిష్ణుమూర్తితోటి వినపాలు వినిపించుకుంటే వారికి ఒక తరుణోపాయం చెప్పి ఈ భూలోకవాసుల యొక్క వారి వారి పాపపుణ్యాలు పోగొట్టడం కోసం కలియుగంలో 4 చోట్ల వెలుస్తానని చెప్పేసి 3 చోట్ల శిలా విగ్రహ రూపంలో, ఒకటేమో ఎర్రచందన విగ్రహ రూపంలో గౌతమ తీరాన నౌకాపురి అని చెప్పేసి గ్రామంలో వెలుస్తుంటే ఈ వాడపల్లి క్షేత్రం పేరు పూర్వనామధేయం నౌకాపురి అని చెప్పేసి నామధేయం. నౌక అంటే వాడ, ఓ అల్లా వాయింది వాడపల్లి క్షేత్రం కింద ఏర్పడింది. ఈ గ్రామంలో వెలుస్తా అంటే ఈ స్వామి ఏం చేస్తారంటే ముందుగానే అవతారం తీసుకుని నాసికాత్రయంబకం గోదావరి పుట్టిన చోట ఎర్రచందనం అని చెప్పేసి వృక్ష రూపంలో ఒక మూర్తివంతాను తాను ఏర్పరచుకుని దేవతలు కానీ మహర్షులు కానీ కలియుగంలో మానవమాత్రులు కానీ ఎవరూ చెక్కబడకుండా ఆ ప్రతిరూపానికి ఏం చేస్తారంటే మహర్షులు అర్చనాధికం గిరియాలు పూర్తి చేసి ఒక చందన పేటుకలో పడుకో పెట్టేసి నదులు వదిలిపెట్టారు. అది అలాగా కాలక్రమేణా ఈ గ్రామంలో వచ్చేప్పటికి ఇసుకలో కప్పడపోతే ఒకరోజు గ్రామస్తులకి భక్తులకి స్వప్నంలో కనబడి నేను ఇసుకలో కప్పడైపోయినా నన్ను తీసి ఈ ఆలయ నిర్మాణంతో అర్చనాధికం గిరియాలతో నన్ను కొలుస్తూ తరించండి అంటే వీరు అరుతూ వెళ్తూ వారికి అక్కడ కనపడబోతే వారి నిరాశతోటి వెనక్కి తిరిగి వచ్చేస్తారు. ఒకరోజు ఒక వృద్ధ బ్రాహ్మణ యొక్క కల్లో కనబడి నన్ను దర్శించకపోవడం కారణం ఈ కలియుగ ప్రభావం వల్ల కలికలమషం వల్ల స్నాన సంధ్యావందనాలు చేయకుండా వచ్చారు, మీరు శుచిగా రాలేదంటే ఎంత ప్రచారం చేస్తారని తెలుసుకుని నా నిదర్శనం ఏంటంటే ఎక్కడైతే కృష్ణ గ్రద్ద వాళ్ళు ఉంటుందో అక్కడ ఉంటానని చెప్పేసి ఆ వాళ్ళ చోట వెళ్ళి తవ్వి చోటగా ఒక చందన పీటకి లభించింది. ఒక యోగ్యతమైన శిల్పశాస్త్రకారుడితోటి ఆ పిట్టను విడగొట్టేచేటికి స్వామివారి విగ్రహం అమ్మవారి విగ్రహం బయటపడింది. మేళతాళాల వాయిద్యాలతోటి స్వామివారిని అమ్మవారిని తీసుకుని వచ్చారు. ఈ ఆలయం ఈ గ్రామం కూడా ఇంకా కిందకు ఉంటుంది. గోదావరి తీరానుంటే ప్రతి సంవత్సరం నది విస్తీర్ణమవుతే ఆలయం ఈ గ్రామం కూడా కోత కోత ఈ స్వామివారితో పాటు వచ్చి ప్రతిష్ఠ చేశారు. దీనిని ఆలయ నిర్మాణం చేస్తుంది ఒక అగ్నికుల క్షేత్రుడు. ఆ అగ్నికుల క్షేత్రుడు పేరు పెనుపోతు గజేంద్రుడు చెప్పేసి ఆ వ్యాపారాన్ని మొత్తం వస్తూ వస్తుండగా ఈ గ్రామంలో చోటుకి పెద్ద గాలివాన వస్తే ఆ గాలివాన వల్ల తన నౌకలన్నీ తలో చోటకి చెల్లాచెదురుగా అయిపోతే ఈ ఊర్లో విశ్రాంతి తీసుకుని ఈ స్వామివారికి మొక్కుకున్నాడు. తను వచ్చిన వ్యాపారం లాభంలో ఈ ఆలయ నిర్మాణం చేశాడు. ఇదంతా పెద్దాపురం స్థానం రాజా వత్సవాయిత తిమ్మచంద్రరాజు చెప్పేసి 1759 సంవత్సరాల యొక్క స్వామివారి దర్శించుకుని ఈ యొక్క స్వామివారి యొక్క వైభవం ఈ స్థల మహత్యం చేసి 275 ఎకరాల అప్పట్లో మహారాజా వచ్చారు. ఆలయ అర్చకులకి మొత్తం అన్ని వర్ణాల వారికి వచ్చి వీరందరూ ఈ స్వామివారి కైంకర్యం చేసుకున్న వారి వారి కార్యక్రమాలు చేసుకునేలాగా సంవత్సరానికి ఒకసారి ఫలసాను అనుభవించేలాగా ఈ యొక్క స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవం ప్రతి సంవత్సరం చైత్రశుద్ధ ఏకాదశి రోజున శ్రీరామనవమి మూడో రోజున స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవోత్సవంగా జరపబడుతుంది. రాష్ట్ర నలుమూలల లక్షలాది మంది ఈ యొక్క స్వామివారి యొక్క కళ్యాణం కోసం తిలకించడానికి వస్తుంటారు. ఇది కలియుగంలో ఇక్కడ రెండో స్వామివారిగా వెలిసారు. ఈ స్వామి దగ్గర ఒక ప్రత్యేకత ఏంటంటే క్రమం తప్పకుండా 7 శనివారాల స్వామిని వరుసగా దర్శించుకుంటే అనుకున్న కోరికలు నెరవేరుతాయి. మహిమాన్వితమైన స్వామివారు ఇక్కడ వచ్చే భక్త జనసంఖ్య 50 నుంచి 60 వేల మంది దాకా ప్రతి శనివారం స్వామివారి యొక్క దర్శనానికి వస్తుంటారు. ఓం నమో వెంకటేశాయ.
గురుగారు, ఇప్పుడు వచ్చిన భక్తులందరూ కూడా ఈ ప్రదర్శనలు చేస్తూ విషయాలు భక్తి మీద కాకుండా వేరే విషయాల మీద మైండ్ సెట్ వెళ్ళిపోతుంది. ఇది ఏ మంత్రం చదువుతూ దేవుణ్ణి దర్శనం చేసుకోవచ్చు చెప్పండి సార్.
మహావిష్ణుమూర్తి యొక్క శ్లోకం ఒకటి శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనదృశ్యం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగవృజ్ఞానగమ్యం వందే విష్ణుం భవహరం సర్వలోకైకనాథం అనే మంత్రంతో లేదా ఓం నమో నారాయణాయ ఓం నమో వెంకటేశాయ అనే 108 సార్లు మనసు భగవన్నామస్మరణ అని భగవన్నామస్మరణతోటి చేయాలి. ఇదేంటంటే ఇప్పుడు కలియుగ ప్రభావం, ఇంకా కలియుగ ప్రభావం వల్ల స్వామి అంటే ముందు భక్తి ప్రధానం లేదు మానవుడి దగ్గర. మానవుడి దగ్గర భక్తి ప్రధానం లేదు. అందరి దగ్గర సెల్ ఫోన్ అంటే చరవాణి. ఈ యొక్క చరవాణి చూసుకుంటూ వాడు ఏమి చేస్తున్నాడో, వాడి యొక్క సినిమా గీతాలు వింటున్నాడా, ఏవైనా ఎవరితోటి మాట్లాడుతున్నాడు అనే భగవన్ దాని మీదే ధ్యాస ఉంటుంది. భగవన్నామస్మరణ లేదు ఇప్పుడు. అంటే ఇప్పుడు వచ్చి పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గర, చిన్న పిల్లల దగ్గర నుంచి పుట్టిన సంవత్సరం లోపల, సంవత్సరం 2 సంవత్సరాలు దాటిన దగ్గర వాడి దగ్గరే సెల్ ఫోన్ ఉంటుంది. వాడి యొక్క సెల్ ఫోన్లు తీసి పక్కన పెట్టేసేసి తల్లిదండ్రులు మన యొక్క తల్లిదండ్రులే నేర్పించాలి. భగవద్గీత కానీ భగవన్నామస్మరణ కానీ ఏవైనా పెద్దల ఎందు భక్తి గౌరవాలు చూపెట్టాలి. ఇది స్వామివారి మీద. ఓం నమో వెంకటేశాయ.
గురువుగారు, ఇప్పుడు 7 వారాలు ప్రతి మనిషికి గ్రహ దోషం అనేది ఉంది. ఈ దేవుడు మనకి ఆశీర్వదించింది 7 గ్రహాలను ఆశీర్వదించి 7 వారాలను ఆశీర్వదించారు. 7 వారాలు వస్తున్నారు, ఏదో కమర్షియల్గా వస్తున్నారు, కొంతమంది భక్తిగా వస్తున్నారు, కొంతమంది భయపడి వస్తున్నారు. 7 వారాల తర్వాత ఏం చేయాలి? దేవుడి దగ్గర ఏం చేయాలి అంటే హోమం చేయాలా, అభిషేకం చేసుకోవాలా, దేవుణ్ణి ఏ రకంగా పూజించాలి, వాళ్ళ కోరికను తీరిన తర్వాత ఏ రకంగా చేయాలో చెప్పండి గురుగారు కొద్దిగా.
ఇక్కడ స్వామివారి దగ్గర స్వామివారి యొక్క ఆర్జిత సేవల్లో ఏంటంటే ఆర్జిత సేవలో ఉదయాన్నే తెల్లవారుజామున శ్రీ వెంకటేశ్వర సహిత లక్ష్మీ ఐశ్వర్య హోమం, వెంకటేశ్వర స్వామి సంపూర్ణ ఆయురారోగ్యాన్ని ఇస్తాడు. మనకి ఐశ్వర్యం లేనిది ఎదరికి నడవదు. ఎవరిని కొలవాలయ్యా అంటే మహాలక్ష్మి అమ్మవారిని కొలవాలి. ఉదయాన్నే తెల్లవారుజామున శ్రీ వెంకటేశ్వర సహిత లక్ష్మీ ఐశ్వర్య హోమం స్వామివారి యొక్క నిత్య విధులు అయిన తర్వాత ఉదయాన్నే తెల్లవారుజామున 6 గంటల నుంచి స్వామివారి యొక్క అష్టోత్తనామార్చనలు కానీ స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవం కానీ ఉంటాయి. ఓం నమో వెంకటేశాయ.
ఈ సాంప్రదాయ దుస్తులు
సాంప్రదాయ దృష్టి ఇప్పుడు చాలామంది రకరకాలుగా వస్తున్నారు గుళ్ళోకి వచ్చేవాళ్ళు. ఆ బొట్టు ఉంటుంది, కొంతమంది మగవాళ్ళు కూడా బొట్టు ఉండదు, నాకే లేదు బొట్టు అది అనేది కొద్ది దాని గురించి వివరంగా చెప్పండి.
ఓం నమో వెంకటేశాయ. మన దేవాలయం ముందుగా నిత్య విధులుగా స్వామివారి యొక్క ఉదయాన్నే తెల్లవారుజామున పూజా కార్యక్రమం నిర్వహించే ముందు నుదుటిన తిలకధారణ తప్పనిసరిగా చెయ్యాలి. తిలకధారణ లేనిది పూజా కార్యక్రమం చేయకూడదు. దైవ కార్యక్రమానికి తప్పనిసరిగా తిలకధారణ తప్పనిసరిగా చేయాలి. వైష్ణవ సాంప్రదాయం వైఖానస ఆగమ ప్రకారంగా ఊర్ధ్వపుండధారణ, అదే శైవ ఆగమ ప్రకారంగా వివిధ ఆగమాల ప్రకారంగా నుదుటిన విభూతి ధారణ చేస్తారు. ఇప్పుడు చక్కగాను సాంప్రదాయ దుస్తుల్లో మన దేవాలయానికి రావటం లేదు. వివిధ రకరకాలుగా ఆడపిల్లలు అయితే మగపిల్లలు కూడా, మగపిల్లలు అయితే షార్ట్లు వేసుకుని రావడం, ఇంకా ఆడపిల్లలు అయితే ఇంకా మరీ మరీ చెప్పులు మరీ దారుణంగా ఉంటుంది. కొంతమంది ఆడపిల్లలు అయితే కూడాను జుట్టు విరబోసుకుని అది రావడం కూడా జరుగుతుంది. జుట్టు విరబోసుకోవడం అంటే అది
అపశకునం.
అపశకునం అయితే అపశకునం కాదు, సాంప్రదాయానికి విరుద్ధము. సాంప్రదాయానికి విరుద్ధం. ఏ కార్యక్రమాన్ని చేసినా చక్కగా ముడి వేసుకుని చేసుకోవాలి ప్రస్తుత కాల ప్రకారం. ఇప్పుడు ఎవరూ ఆచరించట్లేదు.
గురుగారు, ఇప్పుడు ధనుర్మాసం ప్రత్యేక పూజలు ఏమైనా ఉంటాయా ఈ నెల రోజులు?
ఈ వైష్ణవ
అంటే ఈ నెల రోజుల్లో ధనుర్మాసం దర్శనం నాలాంటి కొత్త వాళ్ళు అయినా దర్శనం చేసుకుంటే ఏ రకమైన మంచి జరుగుతుంది ఒకే రోజుకైనా చెప్తారు కొద్దిగా విషయాలు.
ప్రతి వైష్ణవ క్షేత్రాల్లో వచ్చేవాడికి ధనుస్సు సంక్రమణం అని చెప్పేసి అనే ధనస్సు వైష్ణవ క్షేత్రాల ధనుస్సు సంక్రమణం ఉదయాన్నే తెల్లవారుజామునే స్వామివారి యొక్క తీర్థబిందె తీసుకురావడం, వివిధ స్వామివారి యొక్క అర్చనాది కైంకర్యాలు పూర్తి చేయడం చేస్తూ ఉంటాం. ఇదే కాకుండా ఇదే కాకుండా స్వామివారికి మహావిష్ణుమూర్తికి ఈ 30 రోజులు తులసితోటి అర్చన చేయడం చేస్తే ఐశ్వర్యము ఆరోగ్యము తప్పనిసరిగా ఇస్తాడు. ఓం నమో వెంకటేశాయ.
ఏంటి మీరు ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి చెప్పండి ఒకసారి.
మాది నంద్యాల జిల్లా, నంద్యాల నుంచి వచ్చామండి. యూట్యూబ్లో నుంచి అట్లా చూసి మేము వచ్చి ఇక్కడ దర్శనం చేసుకొని వెళ్తున్నాము.
ఇది ఎన్నో వారం అండి? ఇదే ఫస్ట్ వారమా?
ఇదే ఫస్ట్ టైం అండి వచ్చి.
ఇక్కడ ఎలా ఉంది మీకు ఆతిథ్యం కానీ దేవుడు కానీ ఎలా ఉంది? చరిత్ర తెలిసాకను
చరిత్ర చెప్పారండి, ఆడ బోర్డు పైన రాశారు, అంతా చదివాము, బాగుంది. ఇక్కడ టెంపుల్ కూడా అంతా బాగుంది, ఫెసిలిటీ అంతా బాగుందండి.
ఎంతమంది వచ్చారు?
ముగ్గురం వచ్చామండి.
నంద్యాల ఏం చేస్తారు మీరు?
స్వీట్ పార్ట్ షాప్ అండి మాది. ఓం నమో.